జై శ్రీకృష్ణ. 37వ శ్లోకం. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినస్యామ మాధవ. తస్మాన్నార్హా వయం హంతుం, తస్మాత్ అందువల్ల, వయం మనము, హంతుం హతమార్చుటకు, నా అర్హాహ అర్హులము కాదు అంటే మన వారిని చంపదగదు అని. ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ ధార్తరాష్ట్రులైన మన బంధువులైన, స్వజనం హి కథం హత్వా స్వజనులను చంపడానికి, హి అంటే ఏలనన, సుఖినస్యామ మాధవ ఎట్లు సుఖులము కాగలము ఓ మాధవ అంటే కనుక ఓ మాధవ, మన బంధువులైన ఈ ధార్తరాష్ట్రులను చంపుట మనకి తగదు, స్వజనులను చంపి మనకి సుఖం ఎట్లా అబ్బుతుంది అని ఈ శ్లోక భావము. ఇక్కడ అర్జునుడు స్వబాంధవాన్ స్వజనం హి అని స్వ స్వ అని కలవరిస్తూ ఉన్నాడు. నాది అనే మమకార భావన అతనికి గట్టిగా పాతుకుపోయింది. నేను అహంకారం, నాది మమకారం. ఈ అహంకార మమకారాల్లో అర్జునుడు ఇప్పుడు కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. అందుకే వీళ్ళందరినీ చంపితే సుఖం ఎట్లా వస్తుంది అని అంటూ మాట్లాడుతున్నాడు. 38, 39 శ్లోకాలు తెలుసుకుందాం. యద్యప్యేతేన పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం కథం నజ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. యద్యప్యేతేన పశ్యంతి ఒకవేళ వీరు చూడకున్న వారైనను, లోభోపహత చేతసః లోభముచే భ్రష్టచిత్తులై, కులక్షయకృతం దోషం కులనాశనం వల్ల కలుగు దోషమును, మిత్రద్రోహేచ పాతకం మిత్రద్రోహం కారణంగా పాపమును, కథం నజ్ఞేయమస్మాభిః కథం అంటే ఏలా, అస్మాభిః మనచే ఆలోచింపరాదు, పాపాదస్మాన్ని వర్తితుం ఇట్టి పాపము నుండి మరలుటకు, కులక్షయకృతం దోషం కులక్షయం వల్ల కలుగు దోషమును, ప్రపశ్యద్భిర్జనార్దన చక్కగా ఎరిగిన వారమైన ఓ జనార్దన అంటున్నాడు. అంటే ఈ లోభ కారణంగా భ్రష్టచిత్తులైన వీరు కులక్షయం వల్ల కలిగే దోషాలను, మిత్రద్రోహం వల్ల కలిగి సంభవించు పాపాలను చూడకున్నచో ఓ జనార్దన, కులనాశనం వల్ల కలుగు నష్టములను ఎరింగిన మనము ఈ పాపములకు దూరంగా ఉండుటకు ఎలా ఆలోచింపరాదు అని ఈ శ్లోక భావము. అంటే ఇరుపక్షాల వారు యుద్ధం చేస్తున్నాం కదా, ఈ ఉభయ సైన్యంలో చేరి ఉన్న సోదరులలో, బంధువులలో, మిత్రులలో ఒకరినొకరు పరస్పరం హతమార్చుకోవటం వల్ల ఎంతటి భయంకర మహాపాపాన్ని మూటగొట్టుకుంటున్నామో అది ఆ కౌరవులకి తెలియటం లేదు. యుద్ధం వల్ల అనేక కుటుంబాలు నష్టపోతాయి, అది వంశక్షయం కదా. అంతేకాదు ఎంతోమంది మిత్రులను పోగొట్టుకుంటాము.
ఈ కుటుంబ నాశనం వల్ల వచ్చే దోషము, మిత్రులను పోగొట్టుకోవటం వల్ల వచ్చే దోషము విపరీతమైన లోభమున్న వాళ్ళకి తెలియట్లేదు. అసలు ఆ ఆలోచనే వారికి రావట్లేదు. మనము అలా ఆలోచిస్తే ఎలాగా? అది న్యాయం కాదు కదా. మనకి కుటుంబ వ్యవస్థ చాలా అవసరమైనది. అది దృఢంగా ఉండాలి. కుటుంబంలో పెద్దలందరూ చనిపోతే ఎంత నష్టం ఆ వంశాలకి. యుద్ధం వల్ల అన్ని దోషాలే. అవి వాళ్ళకేమీ పట్టకున్నాయి, కానీ అన్నీ మనకి తెలుసు కదా. దీనివల్ల వాళ్ళ ధార్మిక ప్రవృత్తులు, ఆచారాలు, నియమాలు అన్నీ పోతాయి. ధర్మం నెమ్మదిగా క్షీణిస్తూ ఉంటుంది. ఉన్న ఆ కాస్త ధర్మం కూడా పోతుంది. అంతా అధర్మమే మిగులుతుంది. ఇది తెలిసిన మనం కూడా ఈ ఘోరమైన పాపానికి ఎట్లా ఒడిగడతాం అని అంటూ ఉన్నాడు.